ములుగు జిల్లా మంగపేట మండలంలోని ఇరవై ఐదు గ్రామ పంచాయతీలో సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు లేనట్లే. అక్టోబర్లో జెడ్పీటీసీకి ఎన్నికలు నిర్వహించనున్నారు. మంగపేట మండలంలోని ఇరవై మూడు గ్రామాలు షెడ్యూల్ గ్రామాలుగా పరిగణించవద్దంటూ ఈ నెల ఇరవై మూడున సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో మండలంలో జరగాల్సిన స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్లేనని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించిన ఈసీ అక్టోబర్ తొమ్మిదిన ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు రెండు విడతల్లో, పదమూడు నుంచి ఎంపీటీసీ, సర్పంచ్లకు మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో మండలంలోని ఇరవై ఐదు పంచాయతీలలో గిరిజన, గిరిజనేతరుల కేసు కోర్టులో విచారణలో ఉన్నందున సర్పంచ్, ఎంపీటీసీలకు ప్రస్తుతం జారీ చేసిన ఎన్నికల షెడ్యూల్లో ఎన్నికలు నిర్వహించబడడం లేదని ఈసీ పేర్కొంది. ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ లో.